హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకుని మనకి కావలసిన సైజులో చికెన్ కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. టేస్ట్కు సరిపడా కల్లుప్పు, ఇక్కడ నేను 2 స్పూన్స్ కల్లుప్పు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ పెరుగు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 5 స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి. ఇదంతా కలుపుకొని మనం 1 అవర్ దాకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు. ఇక్కడ నేను 2 టమాటాలు తీసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నె వేడి అయిన తర్వాత ఒక 5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుందాము. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాలండి కొద్దిగా లైట్గా. ఇవి వేగుతూ ఉండగా మనం ఒక హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి మనం కలుపుకుందాము. చూసారు కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుందాము. వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం ప్లేట్ పెట్టుకుని టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలి.
ఒకసారి అంతా కలుపుకొని మరొకసారి ప్లేట్ పెట్టుకుందాము. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. చూసారు కదండి, టమాటా ముక్కలు మగ్గింది. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 5 నిమిషముల వరకు మనకు ఈ చికెన్ మగ్గాలండి. ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా అయిపోవాలి. మధ్య మధ్యన తిప్పుకుంటూ ఈ చికెన్ మగ్గనివ్వాలి. చూసారు కదండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు మనం గ్లాసున్నర వాటర్ పోసుకుందాం ఇందులో. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకుని ఈ వాటర్ అంతా దగ్గరికి వచ్చే వరకు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మనం ప్లేట్ తీసుకుని అంతా కలుపుకుందాము. చూసారు కదండి, చికెన్ అయితే దగ్గరికి వస్తుంది, వాటర్ అంతా అయిపోవచ్చుని. ఇప్పుడు మనం ఇందులో అంతా ఒకసారి కలుపుకొని ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇవి కూడా వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈజీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.